అందరికీ నమస్కారం అన్న. నేను ఇప్పుడు చూపించే డిజైన్స్ అన్నీ మీకు కొత్త ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. నాకు పర్సనల్గా నచ్చిన డిజైన్స్ అన్నీ నేను ఫోటో తీసి పెట్టుకున్నాను. అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. టీవీ యూనిట్ ఇది మనకి, ఇది ఒక టీవీ యూనిట్. సేమ్ అదే డిజైన్లో ఇంకో కొత్త మోడల్ డిజైన్ ఇది. హాల్లో ఇవన్నీ మనం పెట్టుకోవచ్చు. ఇది కూడా ఆర్చ్ అన్న. కలర్స్ వేస్తే చాలా బాగుంటాయి ఇవి. ఇవన్నీ లప్పం పెట్టి వదిలేసినాయి. మనం దేవుడి బొమ్మ కోసం అలాగే బుద్ధుడి బొమ్మ కోసం ఇలా ఒక డిజైన్ అయితే పెట్టుకోవచ్చు. లో రూఫ్ ఉంటుంది కదా, లో రూఫ్ దగ్గర ఇది పెట్టుకోవచ్చు మనం సింపుల్గా ఉండాలనుకునే వాళ్ళకి. ఇది హాల్లో ఆర్చ్, చిన్న ఓపెన్ ఉంటుంది చూడండి, వాళ్ళకి పెట్టుకోవచ్చు. ఇది కొంచెం పెద్ద ఓపెన్ ఉన్న కాడ పెట్టుకోవచ్చు ఆర్చ్. ఇవన్నీ మేము హైదరాబాద్లో బిల్డర్స్ దగ్గర చేసినవి ఈ డిజైన్స్ అన్నీ. కిచెన్ దగ్గర ఇది ఎస్ పట్టీలు పెట్టుకుంటాం కదన్న, ఇదైతే ఎస్ పట్టీ. ఇంకో పట్టీ అన్న ఇది, అంటే దానిలాగా కాకుండా ఇంకో మోడల్ ఇది. ఆర్చ్ చూపిస్తా. ఇది హాల్లో ఆర్చ్. కొంచెం ఎక్కువగా హెవీగా కావాలంటే ఇట్లా చేసుకోవచ్చు. సింపుల్గా బాక్స్ టైపు అలా పెట్టుకోవాలంటే ఏదైనా పెట్టుకోవటానికి ఇది మనకి. ఇది టీవీ కన్నా, ఇది కూడా టీవీకి ఇంకో కొత్త రకంగా. ఇంకా ఇది ఒక టీవీ పాయింట్. ఇది కూడా అంతా సిమెంట్లోనే వస్తుంది, కాకపోతే కనిపించేది ఒక్కటే టైల్స్. ఇది ఆర్చ్ ఎక్కువ మంది పెట్టుకునేది అయితే ఇలాంటివే. ఇది కూడా మనకి లో రూప్ దగ్గర పెట్టుకోవచ్చు ఎక్కువ ఓపెన్ ఉంటే. ఇది టీవీ పాయింట్, అలాగే ఆర్చ్. ఇవన్నీ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చినవి. ఇది కిచెన్ దగ్గర పెట్టింది మనం. కొన్ని ఏమో నేను పెట్టినవి, కొన్ని పక్క బిల్డింగ్లో బిల్డర్స్ దగ్గర పెడుతూ ఉంటారు కదా మా పక్క బిల్డింగ్లో, వాళ్ళ దగ్గర తీసినవి ఇవి. మనకి ఉపయోగపడతాయి కదా అని వీడియో కోసం తీశాను. మీ అందరికి నచ్చితే లైక్ చేయండి అన్న. ఇలాంటివి ఎన్నో పెడుతూ ఉంటాను.